హలో ఆల్, ఈరోజు ఇంట్లోనే హెల్దీగా టేస్టీగా బటర్ ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం గేదె పాల నుండి వచ్చే మీగడ ఒక మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ కలెక్ట్ చేసుకొని గిన్నెలో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. ఇక్కడ నేను పసుపు ఉప్పు వేసాను కలర్ టేస్ట్ కోసం. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లో వేసుకొని బాగా బ్లెండ్ చేసుకొని ఇలా బటర్ అంతా సపరేట్ అయ్యే వరకు తీసేసుకోండి. ఇలా వాటర్ అన్నీ తీసేసి కూల్ వాటర్ ఇలా పెడితే మొత్తం వాటర్ వెళ్ళిపోతాయి. ఇలా చేసిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోండి బటర్ని, ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకొని ఒక మూడు నాలుగు గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి వదిలేయండి. మూడు నాలుగు గంటల తర్వాత బయటికి తీసి మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. అంతే, ఎంతో హెల్దీగా టేస్టీగా ఇంట్లోనే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు బటర్. మీరు కావాలంటే ఇది వేడి చేస్తే నెయ్యి కూడా అవుతుంది. అంతే, ఇది దోశలోకి అలాగే బ్రెడ్లోకి చపాతీలోకి ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. Thank you for watching.